సమ్మె చేస్తా ఉంటే మేము మీ మమ్మల్ని పలకరించిన నాదులే లేరు. ఇప్పటి వరకు మా మా సమస్య మీద మాట్లాడిన వారు ఎవరు కూడా లేరు. నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది ఈ ప్రభుత్వాన్ని వేచి చూశాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ అర్హత అనుభవాన్ని బట్టి మేము రెగ్యులర్ చేస్తామన్నారు. అయ్యా, ఇది మేము చెప్పింది కాదు. ముఖ్యమంత్రి గారు గత ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా మీరు చేయకపోతే నేను వచ్చి చేస్తా అన్నాడు. మరి ఎప్పుడయ్యా చేసేది? ఇంకా రెండు నెలలుంటే ఈ ప్రభుత్వం కూడా టైం అయిపోతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇప్పటికైనా చిరు ఉద్యోగుల పట్ల మీరు సానుకూలమైన వాతావరణంలో ఉండండి. లేదంటే చిరు ఉద్యోగులు తలుచుకుంటే మీకు తెలుసు, చిరు ఉద్యోగుల చిరునవ్వు లేకపోతే ఏం చేస్తారని తెలుసు. ఈ రోజు సంక్షేమ పథకాలు, విద్యాశాఖలో అనేకమైన పనులు చేస్తున్నటువంటి చిరు ఉద్యోగులు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక్కసారిగా తిరుగుబాటు చేస్తే మీ ప్రభుత్వం కుప్పకూలిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు మాతో చర్చలు జరపండి, మా మా డిమాండ్ నెరవేర్చండి. మహిళా ఉద్యోగులు ఈ రోజు అయ్యా మేము ఏమడిగామయ్యా, న్యాయమైన డిమాండ్, మీరు చెప్పిన డిమాండ్, మరి మీరు ఇచ్చిన హామీ, దాన్ని కూడా ఇప్పటి వరకు అమలు చేయకుంటే ఇంకా మేము ఎవరికి చెప్తాలి? చివరిగా క్రిస్మస్ రోజు కూడా మేము ఆ జీసస్ అడిగి సమూహ ప్రార్థనలు చేసి ఈ ముఖ్యమంత్రి గారు మనసు మార్చమని కూడా అడిగామయ్యా. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మరి గత ప్రభుత్వాల మాదిరి కాకుండా మీరు రెగ్యులర్ చేస్తారని ఎదురుస్తున్నాం. లేకపోతే వచ్చే ఎలక్షన్ లో ఈ ప్రభుత్వాన్ని తాడోపేడో తెలుసుకుని అవసరమైతే చిరు ఉద్యోగులు మూడు లక్షల మంది ఏకమై, మూడు లక్షల కుటుంబాలు ఏకమై ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపుతాం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మాతో చర్చ జరపాలని మేము తెలియజేస్తున్నాం.